హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Bhavanitractorvlogs. నేను మీ భవానీని. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే మనకి ఎక్కువ కామెంట్స్ వచ్చేసి అయితే మన సబ్స్క్రైబర్స్ అన్న మీ powertrack euro fifty యొక్క రివ్యూ అయితే చేయమంటున్నారు. ఈరోజు వచ్చేసి మనం powertrack euro fifty యొక్క రివ్యూ అయితే చేయబోతున్నాము. అలాగే ప్లస్లు మైనస్లు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ముందుగా వచ్చేసి ఏంటంటే మన బండి యొక్క ఫ్యూచర్స్ అయితే తెలుసుకుందాము. మన బండికి వచ్చేసి అయితే ఎక్కువ శాతం అంటే ఎక్కువ లుకింగ్ వచ్చేసి ఏంటంటే మనకి హెలోజన్ ఫాగ్ ల్యాంప్స్. ఈ ఫాగ్ ల్యాంప్స్ ఉండటం వల్ల మన బండి లుకింగ్ అనేది అయితే చాలా బాగుంటుంది. మనకి ఈ బండిలో వచ్చేసి ఏంటంటే మెయిన్ థింగ్ వచ్చేసి ఏంటంటే twenty four by seven customer care button అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మన బండి ఏదైనా ప్రాబ్లం ఏమన్నా వచ్చి మనం ఏమన్నా షోరూమ్ వాళ్ళకి చెప్పినప్పుడు షోరూమ్ వాళ్ళు ఏమన్నా పట్టించుకొని ఎడ మనం ఆ twenty four by seven care button అనేది ప్రెస్ చేస్తే మనకి డైరెక్ట్గా కంపెనీకి అయితే కాల్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనం అప్పుడు కంపెనీకి అనేది మన ప్రాబ్లం వచ్చేసి ఏంటని చెప్తే వాళ్ళు అనేది అయితే ప్రాబ్లం అనేది అయితే నోటీస్ చేసుకుంటారు. అదే మనకి దగ్గరలో ఉన్న మన అంటే మనం తీసుకున్న షోరూమ్ మన సరౌండ్లో ఎక్కడ దగ్గర ఉందో ఆ షోరూమ్కి అయితే కంప్లైంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అప్పుడు మనకి షోరూమ్ వాళ్ళు అనేది మన బండి యొక్క ప్రాబ్లం అనేది అయితే ఇంకొంచెం స్పీడ్ ఇంప్రూవ్మెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. వచ్చేసి అయితే మనం ఈ బండి యొక్క ఇంజిన్ అయితే తెలుసుకుందాం రండి. మనకి ఈ బండిలో వచ్చేసి అయితే పవర్ ట్రాక్ వారి ఎస్కార్ట్ ఫిఫ్టీ హెచ్పి అయితే చాలా దృఢమైన ఇంజిన్ అయితే దీంట్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మనకి ఈ బండికి వచ్చేసి ఏంటంటే త్రీ సిలిండర్ డీజిల్ ఇంజిన్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనకి ఈ బండి సీసీ వచ్చేసి అయితే రెండు వేల ఏడు వందల అరవై ఒక్క సీసీ అయితే బండి అయితే రన్ అవడం జరుగుతుంది. రేటెడ్ ఆర్పిఎం వచ్చేసి అయితే టూ థౌజండ్ రేటెడ్ ఆర్పిఎం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే పీటీఓ హెచ్పి వచ్చేసి ఏంటంటే forty five point six P T O H P అయితే ఈ బండికి అయితే ఇవ్వడం అయితే జరిగింది.
మనకి నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి.
అలాగే నెక్స్ట్ వచ్చి ఈ బండికి వచ్చేసి అయితే లిక్విడ్ టైప్ కూలింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మనకి ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి అయితే ఆయిల్ బాత్ టైప్ అయితే ఎయిర్ ఫిల్టర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనివల్ల మనకి ఏంటంటే ఎక్కువ శాతం మనకి వాటర్లోకి వెళ్ళినప్పుడు అనేది అయితే బండి అనేది అయితే వాటర్ లాక్కోవడం కూడా చాలా అయితే తక్కువ రేంజ్ అయితే ఉంటుంది. అంటే మనకి బండి అనేది అయితే ఆల్మోస్ట్ ఈ రేంజ్ వాటర్ వచ్చినా కూడా మన బండికి అయితే ఏం కాదు. డ్రై ఎయిర్ ఫిల్టర్ ఉన్న బండి అయితే కొంచెం మనకి వాటర్లో వెళ్ళాలన్నా కూడా కొంచెం ఇబ్బంది అయితే పడతాము. ఈ powertrack euro fifty అనే దాంట్లో మనకి రెండు వేరియంట్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకటి వచ్చేసి ఏంటంటే లోడ్ మ్యాక్స్, అలాగే ఇంకోటి వచ్చేసి సూపర్ మ్యాక్స్. మనకి లోడ్ మ్యాక్స్కి వచ్చేసి ఏంటంటే అన్ని బేసిక్ మోడల్, అంటే centre centre shift gear box, normal ordinary steering, single clutch, అలాగే సింగిల్ పీడో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఏంటంటే సూపర్ మ్యాక్స్. మనకి దీనికి వచ్చేసి ఏంటంటే అంతా హై ఎండ్ వేరియంట్లు అయితే రావడం అయితే జరుగుతుంది. దాంట్లో మొదటగా వచ్చేసి మనకి dual acting balanced power steering అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి రెండో అంటే ఈ పవర్ స్టీరింగ్ వల్ల మనకి డ్రైవర్కి అనేది అయితే కొంచెం ఈ ఇబ్బంది పడకుండా కటింగ్లకైనా అయితే బాగా పనిచేస్తుంది. అంటే మనకి ఈ డ్రైవర్ అనేది మోరల మీదకి వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బంది పడకుండా కొంచెం ఈజీగా ఒక చేత్తో హ్యాండిల్ చేయగలిగే కెపాసిటీ అయితే దీంట్లో మనకి స్టీరింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఈ బండికి వచ్చేసి ఏంటంటే సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్, గేర్లు కూడా అనేది చూపిస్తా చూడండి ఒకసారి. మనకి అటు సైడ్ ఇటు సైడ్ రెండు గేర్లు కదా, మనకి అవి కూడా చూపిస్తా. గేర్లు వచ్చేసి మనకి అటు సైడ్ వచ్చేసి ఏంటంటే మనకి అంటే ఫార్వర్డ్ గేర్లు, అంటే first second third fourth reverse. మనకి ఇటు సైడ్ వచ్చేసి ఏంటంటే లోడ్ అయ్యి మనకి ఈ బండికి వచ్చేసి అంటే మీడియం గేర్ అయితే ఇవ్వడం అయితే లేదు. అంటే ఇప్పుడు ఈ షోరూమ్ అనేది ఇప్పుడు కొంచెం అప్డేట్ వల్ల next Euro fifteen next next అనేది అయితే ఈ లోడ్ మీడియం గేర్ బాక్స్ అయితే ఉంది. మన బండి సిట్టింగ్ వ్యూ వచ్చేసి చూడండి ఎలా ఉందో. ఈ బండికి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు క్లచ్ అయితే చూద్దాము. క్లచ్ వచ్చేసి ఏంటంటే మనకి ఈ బండికి డ్యూయల్ క్లచ్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే మనకి ఒక క్లచ్ ప్రెస్ చేసినప్పుడు బండి అనేది అయితే ఆగడం అయితే జరుగుతుంది. అలాగే డ్యూయల్ క్లచ్ అనేది అయితే పీటీఓకి అయితే సంబంధించింది. అంటే మనకి సింగిల్ క్లచ్ దొక్కినప్పుడు బండి అనేది అయితే ఆగుతుంది, పీటీఓ అనేది అయితే రన్ అవుతూనే ఉంటుంది. మనకి డ్యూయల్ క్లచ్ దొక్కినప్పుడు మాత్రమే మనకి పీటీఓ కూడా అయితే ఆగడం అయితే జరుగుతుంది, బండి కూడా అనేది అయితే అలాగే ఆగిపోతుంది. మనకి డ్యూయల్ క్లచ్ వచ్చేసి ఏంటంటే మనకి బేలర్ పర్పస్ కానీ అలాగే మల్చింగ్ మల్చర్ కానీ అలాంటి వాటికి అయితే మనకి డ్యూయల్ క్లచ్ అయితే బాగా అయితే పనిచేస్తుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం పీటీఓ అయితే తెలుసుకుందాము. మనకి ఈ బండికి వచ్చేసి అయితే ఫైవ్ ఫార్టీ అలాగే ఎంఆర్ పీటీఓ. మనకి ఫైవ్ ఫార్టీ అనేది అయితే నార్మల్ పీటీఓ. ఈ నార్మల్ పీటీఓలో అయితే మనకి రోటావేటర్ అలాగైతే వాడుకోవచ్చు. మనకి ఎంఆర్ పీటీఓ ఏంటంటే మల్టీ గేర్ వైజ్ పీటీఓ. అది మనకి బండి లోడు హై అలాగే ఉంది కదా, పీటీఓ కూడా అదే విధంగా తిరిగింది మనం వేసే గేర్ని బట్టి. లోడు ఫస్ట్ మనకి బండి ఎంత రన్ అవుతుందో మనకి పీటీఓ కూడా సేమ్ అదే రేంజ్ లో అయితే రన్ అవుతుంది. ఈ ఈ పీటీఓ వచ్చేసి ఏంటంటే మనకి ఎక్కువ శాతం ఆ ట్రాలీ ఉంటుంది కదా, హైడ్రాలీ ఇది ఏంటి మనకి యాక్సిల్ ట్రాలీలు, ఆ ట్రాలీకి అయితే బాగా పనిచేస్తుంది. అంటే బురద పొలాల్లో ఆ ట్రాలీ అనేది అయితే బాగా వర్క్ అవుతుంది. బండి మనకి ఓన్లీ బండి రన్ అవ్వట్లేదు అన్నప్పుడు ఆ పీ ఆ పీటీఓ గేర్ వేసుకొని మనకి గేరు అంటే లోడు థర్డ్ ఏ బండి ఎంత రన్ అవుతుందో పీటీఓ కూడా సేమ్ అదే రేంజ్ వల్ల బండి ట్రాలీ కూడా అయితే ఎదకు రావడం వల్ల బండికి అయితే లోడ్ ఉండదు. అలాగే ఇంకో ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకి దీంట్లో రివర్స్ కూడా పనిచేస్తుంది. అది మనకి లోడు రివర్స్ అయితే బండి మూవింగ్ ఎంత నిదానంగా ఉండదో పీటీఓ కూడా అంత నిదానంగా తిరిగింది. అలాగే హై రివర్స్ వేసుకున్నప్పుడు మనకి బండి ఎంత స్పీడ్ గా రివర్స్ రన్ అవుతుందో పీటీఓ వచ్చేసి కూడా అంత రివర్స్ అయితే పనిచేస్తుంది. కాకపోతే మనకి రివర్స్ ఓన్లీ రివర్స్ వేసుకోవాలన్నప్పుడు మనకి పిల్ల గేర్ వచ్చేసి అయితే నోటర్ చేసుకొని బండి రివర్స్ చేసుకొని శాంతం క్లచ్ అనేది అయితే వదిలితేనే మనకి ఎంఆర్పీ టూ అయితే పనిచేస్తుంది. లేదు ట్రాలీ అట్లా తగిలించుకున్నప్పుడు, లేదు నార్మల్ మనం గేర్ వేసుకొని ఎదరికి మూవ్ అవ్వాలన్నప్పుడు క్లచ్ వదిలితే మాత్రం మనకి పీ టూ అయితే పనిచేయడం అయితే జరుగుతుంది. మనకి ఈ బండికి వచ్చేసి ఏంటంటే సెన్సీ India's number one lifting capacity ఏడిడిసి హైడ్రాలిక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏడిడిసి అనగా anti drop and depth control అయితే ఈ బండికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. యాంటీ డ్రాప్ అంటే మనకి depth D C lever P C lever ఉన్నాయి కదా, మనకి డెప్త్ అనేది అయితే ఒక దగ్గర పెట్టుకొని దుక్కు అనేది అయితే ఒక లెవెల్ అయితే పడుతుంది. మనకి ఆల్ అటు ఇటుగా మధ్యలో ఆ రేంజ్ లోకి వెళ్ళాక ఏమన్నా చిన్న రాయి కట్ట అలాంటిది ఏమన్నా తగిలినా మనకి హైడ్రాలిక్ అనేది అయితే కొంచెం ప్రెస్ అయ్యి మళ్ళీ అదే లెవెల్ దుక్కు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి హైడ్రాలిక్ వచ్చేసి అయితే ఇంతవరకు మనకి ఏ బండికి అయితే లేదు, ఓన్లీ పవర్ ట్రాక్ యొక్క ఈ బ్రాండ్ కే తప్ప మనకి ఈ హైడ్రాలిక్ అనేది అయితే ఏ ఇంతవరకు ఏ కంపెనీలో అయితే లేదు. మనకి లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చేసి అయితే రెండు వేల కేజీల వరకు అయితే లిఫ్టింగ్ కెపాసిటీ అయితే ఈ బండిలో అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఈ బండికి వచ్చేసి ఏంటంటే మెయిన్ వచ్చేసి మనకి ఈ బండికి బాయినెట్ కలర్ వచ్చేసి అయితే మెటాలిక్ బ్లూ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి మెటాలిక్ బ్లూ అనేది వచ్చేసి అంటే బండి షైన్ షేడింగ్ అయితే దెబ్బ అంత త్వరగా అయితే రాదు. బండి ఉన్నంత వరకు ఆ బండి అంతవరకు లుకింగ్ అయితే వస్తూనే ఉంటుంది. షేడ్నెస్ అయితే చాలా వాటికి తక్కువ అయితే ఉంటుంది ఈ మెటాలిక్ బ్లూ వచ్చేసి అయితే. ఇంకోటి వచ్చేసి తర్వాత వచ్చేసి మనకి ఈ బండికి నేను ఇంతవరకు చెప్పిన ఇదేంటంటే మనకి ఈ బండికి వచ్చేసి అయితే ఈ మనకి బద్దెలు ఉన్నాయి కదా, అంటే మనకి హైడ్రాలిక్ బద్దెలు ఈ కానీ సైడ్ జాకులు కానీ ఇంతవరకు చిన్న రిమార్క్ అనేది అయితే ఇంతవరకు లేదు. మనకి ఎంతవరకు పోయినా సరే ఈ మనకి సైడ్ జాకులకి ఈ పిన్నులు వాడడం తప్ప ఈ ఒక్కొక్కసారి అంటే ఎక్కువ శాతం గర్భ రాళ్ళ నేలలో కొట్టినప్పుడు మనకి కల్టివేటర్ తోలేటప్పుడు బాగా బలంగా తగిలినప్పుడు ఈ బోల్ట్లు విరగటం తప్ప ఇంతవరకు ఈ కొమ్మలు కానీ సైడ్ జాగులు విరగటం కానీ అయితే ఇంతవరకు మనకి లేదు. ఇంతవరకు ఎంత దృఢమైన బద్దెలు సైడ్ జాగులు అయితే మనకి ఈ షోరూమ్ వాళ్ళు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంత హెవీ అయితే ఇంతవరకు వేరే చాలా వాటికి ఉన్న బయట షోరూమ్ అయితే చాలా వాటికి అయితే లేదు. ఈ ఇది ఎక్కువ శాతం ఇవి అయితే బాగా హెవీగా ఉన్నాయి. అంటే నేను వచ్చేసి ఏంటంటే ఈ బండికి ఆల్మోస్ట్ ఒక ఏడు అడుగులు రోటావేటర్ అయితే వాడుతున్నా మన పెద్ద బండికి వచ్చేసి. అలా బ్యాలర్ ఏడు అడుగులు రోటావేటర్ బ్యాలర్ బ్యాలర్ వచ్చేసి మనకు అటు ఇటుగా ఆరు వందల కేజీల దాకా అయితే ఉంటుంది. బ్యాలర్ వచ్చేసి ఆరు వందల కేజీల బ్యాలర్ మనకి సేమ్ ఆరు వందల పైనే ఉంది మన ఏడు అడుగుల రోటావేటర్ వచ్చేసి. అంత బరువు రోటావేటర్ వాడుతున్నా కానీ మనకి కొమ్మలు అనేది అయితే కొంచెం కూడా క్రాక్ రావడం కానీ ఇంతవరకు అయితే లేదు. నెక్స్ట్ ఫీచర్ వచ్చేసి ఈ బండిలో వచ్చేసి అయితే బ్రేక్స్ గురించి అయితే చెప్పుకోవచ్చు. మనకి ఈ బండికి వచ్చేసి ఏంటంటే బ్రేక్స్ వచ్చేసి multi plate oil immersed disc brakes అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి బ్రేక్ అప్లై చేసినప్పుడు బండి అనేది అయితే ఎంత రన్నింగ్ లో ఉన్నా సరే దోత వేయడం అయితే తెలియదు ఈ బ్రేక్స్ వచ్చేసి మనకి. అలాగే ఈ వర్కింగ్ లో అంటే మనకి ఇప్పుడు సపోజ్ చెప్తున్న దుక్కులు ఉన్నాయి కదా, దుక్కుల్లో మనకి మారు మీద వెళ్ళినప్పుడు బండి అనేది అయితే కొన్ని కొన్ని బళ్ళు బ్రేక్ బ్రేక్ అప్లై చేసినా సరే మారుల మీద అయితే తిరిగి రాదు. దోత అనేది అంటే నెట్టేస్తాయి బళ్ళు కొంచెం పక్క అనేది నెట్టేస్తాయి మనం టర్నింగ్ తిరిగేటప్పుడు. మనకి ఈ బండికి అయితే ఆ ఇబ్బంది అయితే లేదు. ఎంత మారు మీద ఉన్నా సరే బ్రేక్ అలా అప్లై చేయంగానే మనకి తిరిగి మళ్ళీ అదే ఘాట్లోకి వచ్చే ఇదైతే ఈ బ్రేక్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి అయితే మనకి ఈ బండి యొక్క టైర్లు అయితే చెప్పుకోవచ్చు. మనకి బండికి వచ్చేసి బ్యాక్ టైర్స్ వచ్చేసి అయితే ఫోర్టీన్ పాయింట్ నైన్ డాష్ ఇరవై ట్వంటీ ఎయిట్ టైర్లు అయితే ఈ బండికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఏంటంటే మనకి సిక్స్ పాయింట్ ఫిఫ్టీ అంటే ఆరు పాయింట్ యాభై పదహారు టైర్ అయితే ఫ్రంట్ టైర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి ఈ టైర్లు ఇవ్వడం వల్ల మన బండి అనేది అయితే కొంచెం ఎత్తు అనేది అయితే ఉంటుంది. కొన్ని ఎక్కువ శాతం అయితే గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఈ బండికి వచ్చేసి. కావాలంటే మీరు చూడండి, ఒకసారి చూపిస్తా వచ్చేసి గ్రౌండ్ క్లియరెన్స్. ఈ బండికి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు వెయిట్ అండ్ వారంటీ అయితే తెలుసుకుందాం. మనం ముందుగా వచ్చేసి అంటే ఈ బండి వెయిట్ అయితే చూద్దాము. ఈ బండి వెయిట్ వచ్చేసి మనకి రెండు వేల నూట డెబ్బై కేజీలు అయితే ఈ బండి అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి వచ్చేసి మెయిన్ థింగ్ వచ్చేసి అంటే అంటే అసలు వారంటీ అండి. ఈ బండికి వచ్చేసి మనకి ఐదు సంవత్సరాలు లేదా ఐదు వేల గంటల వారంటీ అయితే షోరూమ్ వాళ్ళు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ బండికి ఉన్న ఫీచర్స్. మన నాకు నచ్చిన వాటికైతే చాలా వాటికి ఫీచర్స్ అయితే బాగా నచ్చాయి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు నా ఒపీనియన్, నా ఫీడ్బ్యాక్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అంటే నా నా ఒపీనియన్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మనకి ఇది వచ్చేసి ఏంటంటే ఆల్మోస్ట్ మన దగ్గర ఒక నాలుగు వేల గంటల చిల్లర అయితే నడిచింది బండి వచ్చేసి. ఈ బండిలో వచ్చేసి నా నేను నాకు నచ్చిన ఫీచర్స్ అలాగే నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ నెక్స్ట్ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి.